నేను నెల రోజులు అయింది గురువు గారు జాయిన్ అయ్యి. ఫస్ట్ మూడు రోజులు అయితే కనుక నొప్పులు ఏం తగ్గలేదు, ఏదో చెప్తున్నారు సరే సన్యాసం పిన్ని జాయిన్ చేశారు జాయిన్ అయ్యాను చూద్దాము అనుకున్నాను. ఆరు రోజుల తర్వాత ఏంటి నొప్పులు లేనట్టు అనిపిస్తుంది ఏంటి అని అనిపించింది, నాకే నవ్వు వచ్చింది. ఫస్ట్ మూడు రోజులకి ఆరు రోజులకి డిఫరెన్స్ కి ఈ నెల రోజులకి చిన్న ఏంటంటే మొన్న తిరుపతి వెళ్ళానండి, జపాలి అని చెప్పేసి వెళ్ళాను. అక్కడ రెండు వందల యాభై మెట్లు, ఆకాశగంగా, పాపనాశనం, వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్ళాం. ఇవన్నీ కలిపితే దగ్గర దగ్గర ఐదు వందల మెట్లు. నాకు ఇంట్లో ఇంట్లో నడిస్తేనే తొడల దగ్గర జాయింట్లు పట్టేస్తాయి. ఒక గాజు బొమ్మలాగా అడుగులో అడుగు వేసుకుంటూ నెమ్మదిగా నడుచుకుంటూ ఇంట్లో పని చేసుకొని వచ్చి మళ్ళీ పడుకొని మళ్ళా చేసుకుంటాను, కానీ కంటిన్యూస్ గా నించోలేను, కంటిన్యూస్ గా నడవలేను. అలాంటిది ఆరు రోజులకి నాకు ఈ నొప్పులన్నీ తగ్గడమే కాకుండా తిరుపతి వెళ్ళి ఈ ఐదు వందల మెట్లు ఎక్కి రాగలిగాను అంటే అది ఏంటి అన్నది మీకే వదిలేస్తున్నాను. చాలా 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 thanks. దీని గురించి అసలు ఆదివారం మాట్లాడదాం అనుకున్నాను ఖచ్చితంగా, అంటే నేనేంటి ఐదు వందల మెట్లు ఎక్కడం ఏంటి దిగడం ఏంటి అని. ఈ విధంగా మీ దగ్గర క్లాస్ కంటిన్యూ చేస్తే కనుక, మీరు చెప్పింది ఫాలో అయిపోతే కనుక ఆ స్వామి దగ్గరికి అలిపిరి మెట్లు ఎక్కి కూడా రాగలనన్న నమ్మకం నాకు వచ్చింది. నిజంగా అసలు ఐదు వందల మెట్లు ఎక్కుతానని మాత్రం అసలు అనుకోలేదు. చాలా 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 thanks అండి. సన్యాసం పిన్నికి అసలు thanks చెప్పాలి నేను, ఆవిడ నన్ను జాయిన్ చేసినందుకు.
Thank you అమ్మా, ధన్యవాదాలు.
చాలా మాట్లాడదాం అనుకుంటాము కానీ ఆ ఆనందంలోనే అసలు సరిగ్గా మాట్లాడలేము. నన్ను అడిగితే గనక ఈ కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అయితే గనక ఎంతో అదృష్టం చేసుకొని మనం ఇందులో జాయిన్ అయ్యామండి. అదైతే మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ముఖస్థుతి అంటారు ఇలా మనం డైరెక్ట్ గా చెప్తే, అలా కాదు, మన ఆత్మకు మనకి ఖచ్చితంగా తెలుస్తది ఎంత బెనిఫిట్ ఉంది ఇందులోని అని చెప్పేసి. పిల్లలందరూ చాలా అదృష్టవంతులు ఈ యోగాలో ఎప్పటి నుంచి జాయిన్ అవ్వడం. యాభై దాటాక మేము ఎంటర్ అయ్యాం కానీ టూ గుడ్ లక్ నిజంగా మీరైతే అందరికీ మాత్రం. నమస్కారం గురువు గారు, చాలా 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 thanks అండి.
ధన్యవాదాలు.